మాచర్ల పట్టణంలోని చంద్రవంక ప్రాంతంలో ముళ్ల పొదలను తొలగించి బాగు చేయాలని మాచర్ల మున్సిపాలిటీ కార్యాలయంలో శనివారం జరిగిన సాధారణ సమావేశంలో కౌన్సిలర్లు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. స్పందించిన మున్సిపల్ అధికారులు వెంటనే ముళ్ల పొదలను తొలగించేలా చర్యలు చేపడతామని తెలిపారు. చంద్రవంక ప్రాంతం ముళ్ల పొదలతో చిట్టడవిలా మారింది. రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని వెంటనే ముళ్ల పొదలను తొలగించాలని కౌన్సిలర్ల సమావేశంలో అధికారులకు తెలిపారు. వరదలు వచ్చినప్పుడు వర్షపు నీరు వార్డుల్లోకి చేరి ప్రజలు ఇబ్బందులు పడిన సంఘటన దృష్టిలో పెట్టుకుని చర్యలు చేపట్టాలని గతంలో ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోవడంపై కౌన్సిలర్లు మండిపడ్డారు.
పడుతున్నాయి సార్. మేము చాలాసార్లు మీ దృష్టికి తీసుకొచ్చాము. పెద్ద తీవ్రమైన సమస్య సార్. సుమారు మాచర్ల పట్టణానికి సగం వార్డులకి ఇబ్బందికరమైన సమస్య. మేము మీరు ఒక ఆరుగురు మనుషులు జేసీబీలో పెడితే అది కాదు సార్. ఇప్పుడు ఇవాళ ఈనాడు పేపర్లో కూడా చూడండి సార్, జిల్లా విషయంలో మెయిన్గా వచ్చింది. మీకు జిల్లా వ్యాప్తంగా కావాల్సింది కానీ మీకు కానరావట్లేదు ఈ సమస్య పెద్దదని. మా వార్డులకు చాలా అయిపోయింది సార్. ఆ వాగు రాగానే వర్షాకాలం ఎప్పుడు వస్తుందని గుండెలు రైలు పరిగెడుతున్నాయి మా వార్డు జనాలకి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది వార్డుల దాకా ఈ సమస్య ఉంది. మీకేం చాలా చిన్నదిగా కానొస్తుంది. ఆరుగురు మనుషులు పెడితే అరవై ఒక అరవై సంవత్సరాలైనా కానీ ఆ వాగు ఎంత కూడా పనిచేయలేదు. ఆరుగురు మనుషులు పెడితే
జేసీబీ లోపల దిగకపోతే ఆరుగురు మనుషులు కనీసం.
ఆరుగురు మనుషులు కాదు sir, Poclain chain chain machine Hitachi అయితే పనిచేస్తుంది సార్. జేసీబీ ద్వారా అయితే కాదు సార్. ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలంటే ఇంకో పదేళ్ళు అయినా కానీ ఇరిగేషన్ వాళ్ళు చేయలేరు సార్.
ఇప్పుడు జేసీబీ అని వినండి గౌరవ కౌన్సిలర్ గారు, పూర్తిగా వినండి.
ఏం సార్
జేసీబీ అని మెన్షన్ చేశారు, చైన్ మౌంటెడ్ మనం హిటాచీ తెప్పిద్దాం, ఓకేనా?
హిటాచి దానికి ఎస్టిమేషన్ కరెక్ట్గా క్లియర్గా వేసి చేయాలి సార్. ఒక రెండేళ్ళు ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్ రావాలి, మేము పెట్టాలి, తర్వాత చేయాలి అంటే ఒక రెండేళ్ళు అయిద్దండి ఇది.
ఇప్పుడు అది అవర్ బేసిస్ అంటే ఇది అసలు యాక్చువల్గా ఇది
మేము మూడు నెలల నుంచి మీకు మొత్తుకుంటున్నాము, ఈ సమస్య
స్పందించే మనం ఇది పెడుతున్నాము. దయచేసి ఒక్క నిమిషం, ఒక్కసారి
ఒకటి సార్, మీరు కల్లా అన్ని ఎస్టిమేషన్ అయిపోవాలి సార్.
మీరు అందుకునే అందుకునే ఇప్పుడు మీరు చెప్పారు, మీరు చెప్పింది చెప్పారు. దయచేసి మేము చెప్పింది కూడా ఒక నిమిషం వినండి. చైన్ మౌంటెడ్ పెడదాం పడుతుంది మనకు తెలియదు కాబట్టి వర్కింగ్ ఎస్టిమేట్ లాగేసి మనం టేకప్ చేద్దాం. ఓకే, వాళ్ళు రొటీన్ గా జేసీబీ అన్నారు, చైన్ మౌంటెడ్ దిగుద్ది అక్కడ. అక్కడ జేసీబీ జేసీబీ
ఏరియా మొత్తం మునిగిపోతుంది.
మనం ఒక మాట చెప్పేది ఉంటారా?
ఇదేదో చిన్నగా ఆలోచిస్తే కాదు, మళ్ళీ వానాకాలం వస్తుందండి, పొంగిపోద్ది.
ఇది వాస్తవానికి మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేయాల్సిందమ్మా.
సార్, అయినా చేయాలంటే కాదు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి అమ్మా, వీళ్ళ అభ్యంతరం మనం స్పందించి మనం పెడుతున్నాం పెడుతున్నామమ్మా. అది విషయం తమకు తెలియజేస్తున్నాం.
జీవో నెంబర్ ఇరవై ఐదు మాచర్ల పురపాలక.